నమస్తే అండి, welcome to Oye Kavi. ముందుగా విశ్వావసు నామ సంవత్సర ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో 2025 రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి అండి. కష్టపడి సంపాదించేది రెండే రెండు, సులభంగా పోగొట్టేసేది 14, చేతులు కట్టుకునేది ఐదుగురు, నీ బొంద అని నీ ముఖం మీదే అనేది ఏడుగురు. ఈ ఏడాది మేషరాశి వారిని శనిగారు సల్సా డాన్సులు వేయించే సరసమైన సంవత్సరంగా ఉందండి. దానికి తోడు గురువు గారు కూడా కొంచెం గుర్రుగా ఉన్నందున ఈ బకరములు పోగేసేందుకంటే బయట తగలేసేదే ఎక్కువగా ఉంది సుమండి. ఇస్తున్నాయి కదా అని ఏ షాపుల్లోనూ అప్పులు చేయకూడదండి. అలాగే ఎవరైనా సరే మిమ్మల్ని అప్పడిగితే తీసుకున్నోడికి ప్రాణఖండం ఉంది అని చెప్పి తప్పించుకుంటే చాలా మంచిదండి. ఉద్యోగుల్ని బాసులు కాల్చుకు తింటే వ్యాపారుల్ని అందరూ వేపుకు తింటారు. ఎలా చూసినా గ్రహాలన్నీ అల్లాడించి డీజే కొట్టించే సంవత్సరం కాబట్టి చేతులు కాలక ముందే హెల్త్ ఇన్సూరెన్స్లనే ఆకులు కట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఖాళీ ఉన్నప్పుడు దక్షిణామూర్తికి దండం పెట్టుకొని శనిగారికి పూజలు చేస్తే మంచిదండి. వృషభ రాశి. వచ్చేది 11, వంపేసేది 5, దండం పెట్టేది ఒకరు మాత్రమే. పంగనామాలు పెట్టడానికి మాత్రం ఏడుగురు రెడీగా ఉన్నారు. శనిగారు గురువు గారు కలిసి ఈ ఏడాది మీ సైడే బ్యాటింగ్ ఆడుతున్నారు కనుక రంకెలేసుకుంటూ ఫుల్ ఫామ్ లో ఉంటారు వృషభాలు. అరుణాచలం సినిమాలో రజనీకాంత్ లాగా మీరేం చేసినా సరే చేతిలో లచ్చిందేవి గలగల్లాడిపోద్ది. ఆఖరికి సరదాగా పెట్టిన పెట్టుబడులు కూడా విపరీతంగా కలిసొచ్చేస్తాయి. మీ దింపదెగా ఎక్కడ శుభకార్యాలు జరిగినా సరే బట్టల దుకాణం ఓపెనింగ్ వచ్చిన హీరోయిన్ లాగా మీరే స్పెషల్ అట్రాక్షన్ కనుక నగలు గట్రా ముందుగానే కొనేసుకొని బట్టలు అవి ఎంబ్రాయిడరీ వర్కులకు ఇచ్చేసుకొని రెడీగా ఉంచుకోండి. మీరెక్కడికి వెళ్ళినా వైట్ అండ్ వైట్ వేసుకొచ్చినోడు కూడా వంగి వంగి దండాలెడతారు. పని చేసే చోటే మీరేదంటే అదే, చేసిందే పని, పెట్టేదే లీవు, కూర్చున్నదే డెస్క్, మాట్లాడిందే మీటింగు. మరన్నీ ఇంత పర్ఫెక్ట్గా ఉంటే మనకి ఏదో ఒకటి వెలితి కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యం చూసుకుంటే చాలు. మిథున రాశి. చేతిలో పడేది 14, చాలా జాగ్రత్తగా వదిలేది 2, వినయం నటించేది నలుగురు, మీ మీద పడి ఏడ్చేది ముగ్గురు రెడీగా ఉంటారు. యాదావాదా చూసుకుంటే ఈసారి ఒత్తిళ్ళు బ్రహ్మాండంగానే ఉన్నాయి. చేతిలో 16 Pro Max phone ఉంటది కానీ అందులో నెట్ కనెక్షన్ ఉండదు. ఏటీఎం మిషన్ ఎత్తుకొచ్చేద్దామని వెళ్ళి కష్టపడి పాస్బుక్ మిషన్ ఎత్తుకొచ్చుకుంటారు. ఇలాంటి రివర్స్ గేర్లు, టెన్షన్లు, మతివాలన ఒత్తిళ్లు ఎక్కువయ్యి బీపీ బిళ్ళలు, షుగర్ మందులు మింగాల్సి వస్తుంది ఒక్కోసారి. కనుక కాలు ఓ తెగ తొక్కేసుకోకుండా కొంచెం ప్రశాంతంగా ఉంటూ యోగాలు, జిమ్ములు చేస్తే మంచిది. కానీ ఏ మాట కామాట చెల్లరు లేదని మీరు చేతులు పిసుక్కునే లోపే ఏ అరటి పండుగాడో ఎదురొచ్చి ఆడి క్రెడిట్ కార్డు మీ చేతికిచ్చి పల్లికలిచ్చి వెళ్తాడు. మరి మరి వాళ్ళు అలా సమర్పించుకోవాలంటే మీరు దక్షిణామూర్తికి దండాలు పెట్టుకోవడం మంచి సుమండి. లేదంటే ఈ సంవత్సరం అంతా కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా ఉంటుంది. కర్కాటక రాశి. పోగేసేది 8, పారబోసేది 2, జేజేలు పలికేది 7, సంకలు గుద్దుకునేది 3. గురువు గారు వ్యయంలోనూ శనిగారు భాగ్యం గారు ఉన్నారు గనుక పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవటంలోనూ అక్కర్లేని దండగా ఖర్చులు పెట్టడంలోనూ ముందుంటారు ఈ ఎండ్రకాయలు. అమెజాన్లో అగరబత్తులు ఆర్డర్ పెడదామనుకొని బీడీ గట్ట కూడా కొనుక్కుంటారు మా లోకాలు. చేతిలో చిల్లర తెగ ఆడేసుకుంటది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసుకుంటూ పోతే ఆఖరికి ఆర్థిక నష్టాలు చింతపండేసి తోమినట్టు తోమేస్తాయని తెలుసుకోలేరు పాపం. అలాగే ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి ఆవేశంగా చేతులు మడత పెట్టుకొని రయ్యన దూసుకొని పోకూడదు. గొడవలకి దూరంగా ఎంత మూసుకునుంటే అంత మేలు సుమండి. ఆరోగ్యమే మహాభాగ్యలక్ష్మి బంపడురా అన్నారు గనక అప్పుడప్పుడు ఒంటిని కూడా పట్టించుకుంటే మందులు ఖర్చులు మిగులుతాయి. వీలైనప్పుడు దుర్గాదేవికి దక్షిణామూర్తికి కూడా దండం పెట్టుకోండి. లేదంటే అన్నీ బాగానే ఉన్నా పనికి మాలిన వాటిని ప్రోత్సహించడంలో ఫస్ట్ ప్రైజు మీదే అవుతుంది సుమండి. సింహరాశి. పోగేసేది 11, పోయేది 2, సోపరనేది 7, తు అని ఊసేది 3. ఇప్పటిదాకా మీరు పిల్లలు ఎదురు తిరగడం చూసుంటారు, పనోళ్ళు ఎదురు తిరగడం చూసుంటారు, కానీ మొదటిసారి గ్రహాలు ఎదురు తిరగడం అంటే ఏంటో చూస్తారు మాస్టారు. మీలాగే మీ దగ్గర ఉన్న డబ్బుకి కూడా కంగారు ఎక్కువ కనుక జేబులో ఎక్కువసేపు నిలబడలేరు. శనిగారు అష్టమంలో తిష్ట వేయడంలో ఇంట్లో మొగుడు పిల్లల మధ్య చేటలు, చీపురు కట్టలు గాల్లోకి ఎగిరే అవకాశాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి సుమండి. అది చాలదన్నట్టుగా బయట వాళ్ళతో కూడా కూలిచ్చి మరీ కొట్టించుకునే సందర్భాలు సైతం స్పష్టంగా ఉన్నాయన్నమాట. కనుక ఎవరొచ్చి కెలికినా సరే ఇప్పుడు కాదు చిన్న అని నవ్వుతూ దండం పెట్టి ఒక్కో అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి తప్ప కండలు బిగించి పైటుంగులకి దిగిపోకూడదు. ఎవరొచ్చి కెలికినా సరే ఇప్పుడు కాదు చిన్న అని నవ్వుతూ దండం పెట్టి ఒక్కో అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి తప్ప కండలు బిగించి పైటంగులకి దిగిపోకూడదు. మీరు పెన్సిల్తో వేసుకున్న టైం టేబుల్ని ఎప్పటికప్పుడు శనిగారు రబ్బర్తో చెరిపేస్తారు కాబట్టి అనుకున్న పనులన్నీ అయ్యేదాకా జేబులో జంతికలు నలుపుకుంటూ ఓపిగ్గా ఉండాలి తప్ప ఎవరి మీద నోరేసుకొని పడిపోకూడదు. అలాగే ఆరోగ్యం అటు ఇటు అవ్వకముందే జాగ్రత్త పడడం మంచిదండి. ప్రయాణాలప్పుడు కంగారు పడకుండా నింపాదిగా తోలడం మంచిది. ఇన్ని దరిద్రాలు మనం పడలేంరా స్వామి అనుకుంటే శనికి తైలాభిషేకం, సూర్యాష్టకం చేస్తే మరీ మంచిది. అసలు బొమ్మ ముందుంది ఆచార్యపుత్ర రండి రండి అన్నట్టుంది ఈ సంవత్సరం మన వ్యవహారం. కన్యారాశి. పొందేది 14, వదిలించేది 2, మీరు తోపనేది 6 అయితే లేను మీరు పాపి అని పూసేది 9 మంది. ఏడాదంతా.
కన్యాగారి చుట్టూ శనిగారు మరియు గురువు గారు బౌన్సర్ల లాగా చుట్టూనే తిరుగుతూ ఉండటం వలన ఆర్థికంగా సూపరో సూపరు. ఫిల్టర్ వేసిన సెల్ఫీ లాగా సంవత్సరం అంతా కలర్ఫుల్ గా దగదగలాడిపోద్ది సుమండి. అనుకోకుండా బంపర్ మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే లాగా పలుకుబడి అవాంతం పెరిగిపోతే క్యాటరింగ్ చేసే గ్రహాలన్నీ మీ సైడే కాబట్టి ఈ పాడు సమాజంలో మీరెక్కడ కూర్చున్నా సరే మీ ముక్కలు మీకే పడిపోతాయండి. ఆఖరికి ఇంట్లో కూడా మీరంటే వణికిపోయి లేచి నుంచుని చేతులు కట్టుకుంటారు. ఇక అంతకంటే ఏం కావాలండి ఈ పనసి తొక్క జీవితానికి? పనిలో పనిగా సూర్యుడికి గనుక దండం పెట్టుకుంటే ట్రంప్ గారు కూడా మీ అపాయింట్మెంట్ కోసం వీసా తీసుకొని క్యూ లైన్లో నుంచుంటారు. తులారాశి. భయంకరంగా సంపాదించేసేది 11, కష్టపడి తగలేసేది 5, లవ్ ఐకాన్ ఇచ్చేది ఇద్దరు, లాఫ్ ఐకాన్తో ఎక్కిరించేది కూడా ఇద్దరే. తులాగారికి ఏడాదంతా తులం బంగారం లెక్క ఉంటారు. సుడి మీద బటర్ సుడి తిరిగినట్టు ఎక్కడికెళ్తే అక్కడ దండేసి కూల్ డ్రింకులు కాయలు చేతిలో పెట్టి చేచేని కొడతారు జన. ఆఫీసులోనేమో ప్రమోషన్ కావాలా లేక ట్రాన్స్ఫర్ కావాలా అని తెగ మొమ్మాట పెట్టేస్తారు. ప్రింటింగ్ మిషన్లు కొనుక్కొని ఇంట్లోనే నోట్లు అచ్చేసుకున్నా సరే నిర్మలా సీతారామన్ గారు కూడా ఏమనరు. సరదాగా ఎందులో పెట్టుబడులు పెట్టినా సరే తెగ లాభాలు వచ్చేస్తాయి వీళ్ళ దుంపదెగ. కానీ పాత అప్పులు తీర్చి పారేస్తారు, కొత్త అప్పులకి రెడీ అయిపోతారు. అవసరమైతే రిజర్వ్ బ్యాంకులకే రుణాలు ఇస్తామని కూడా జాలి చూపిస్తారు సుమండి. లేదంటే మనమేమో కొత్త బ్యాంకు పెట్టేస్తే ఎలాగుంటదా అని కూడా ఆలోచించేస్తారు. ఏదేమైనా లచ్చిందేవి ఏళ్ళ సైడే ఈసారి. మీ అదృష్టం తోకానికయ్యా ఫీలింగ్ జెలసియర్. వృశ్చిక రాశి. కూడబెట్టేది 2, పక్కోడి జోబులో నుంచి కూడా తీసి ఖర్చు పెట్టేది 14. అయ్యో పాపం అనేది ఐదుగురు, పోరా అని పేలేది ఇద్దరు. అష్టమ గురుడి కారణంగా వృశ్చికం గారిని ఏడాది పొడవునా రకరకాల ఒత్తిళ్లు, భయాందోళనలు బ్యాండ్ బాజా భారత్ చేస్తూ దోలు తీరుస్తాయి సుమండి. ఇంట బయట అందరూ ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడం ఆనవాయితీ అయిపోతుంది. ఆరోగ్యం దెబ్బతీసే అవకాశాలు దండిగా ఉన్నాయి కనుక మందులు, సిగరెట్లు లాంటి పోషకాహారాలకి దూరంగా ఉండి నర్సుల కంటే డాక్టర్లతో ఫ్రెండ్షిప్లు చేయడం కొంచెం మంచిదే. సంపాదన ఎంతొచ్చినా ఈఎంఐలు కట్టడానికే సరిపోతాయి గనుక డబ్బుల్ని ఊరికే జల్లేసుకోకుండా ఓంబిడిగా చేసుకోవడం మంచిది. ఆ తర్వాత మీకే పనికొస్తాయండి. దెబ్బలు తిన్నప్పుడల్లా దక్షిణామూర్తికి దండం పెట్టుకోండి. ధనుసు రాశి. సాధించేది 5, చిల్లర పెంకుల్లా చల్లేసుకునేది 5, వాటేసుకునేది ఒకరు, బూతులు తిట్టేది కూడా ఐదుగురు. యూట్యూబ్ హెడ్డింగుల్లా టైటిల్కి కంటెంట్కి సంబంధం లేకుండా మీరేసిన బాణాలు మీకే గుచ్చుకునే మాయదారి సంవత్సరం ఇది.
శనిగారు నిప్ప మీద పీకి ఏడిపించేలోపు గురువుగారొచ్చి బిర్యానీ తినిపిస్తారు. యూట్యూబ్లో చెప్పారని పెట్టుబడులు పెట్టద్దు, ఇన్బాక్స్లో మెత్తగా గోకారని తెలియనోళ్ళకి అప్పులివ్వద్దు. జీతం పడిందని మెసేజ్ చూసి ఆత్రంగా ఖాతాలోకి వెళ్ళి చూస్తే అక్కడ మాత్రం సున్నానే ఉంటుంది. కాబట్టి అయ్యేదాకా ఏది నమ్మొద్దు. ఆరోగ్యాన్ని, ఇంట్లో సమస్యలని అస్సలే అశ్రద్ధ చెయ్యవద్దు సుమండి. ఈసారి ఒత్తిళ్ళు తిత్తి తీసేస్తాయి. కింద వాళ్ళు కాలరెగరేస్తారు, వెనుకున్న వాళ్ళు వీపు గోకుతారు. మొత్తంగా చూసుకుంటే ఈ ఏడాదంతా మనుషులతో కాకుండా చికాకులతోనే ఎక్కువగా కాపురం చేసేస్తారండి. మంచి జరగాలంటే శనిగారికి రోజు దండం పెడుతూ దక్షిణామూర్తిని పూజించాలండి. మకర రాశి. గడిచేది 8, గోదాకులు కలిపేది 14, చెయ్యింపోయేది నలుగురు, చెయ్యెత్తేది మాత్రం ఐదుగురు. ఈ ఏడాదంతా రాహు గారు రఫాడించే అవకాశాలు దండిగా ఉన్నాయి కనుక ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి సుమండి. లేదంటే తెగి జల్లులు తినేసే అవకాశాలు జల్లెడలో చిల్లుల్లాగా బోలెడలున్నాయండి. పనిలో పని ఇంటి మీదకి రాయేసి గొడవలు తెచ్చుకునే కందే పనులకు కూడా దూరంగా ఉండాలి. పాత అప్పులు ఓ కొలిక్కొస్తాయి. సహజంగా చేతికి దురదెక్కువ, కొద్ది ఖర్చులు అమాంతం పెరిగిపోయి కొత్త అప్పులు తగులుకోవడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ అన్నీ మన వల్ల కాదనుకుంటే దత్తాత్రేయుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి అప్పుడప్పుడు పలకరించి మనశ్శాంతిని పొందండి. లేదంటే రాహుల్ గాంధీతో రప్ప రప్ప అన్నట్టుంటది ఈ వ్యవహారం. కుంభరాశి. కుండలో పడేది 8, కుండకి పడ్డ చిల్లులొచ్చి కారేది 14. దండలేసి దండం పెట్టేది ఏడుగురు, బాటా చెప్పు పట్టుకుని పరిగెత్తించేది ఐదుగురు. కుంభం గారికి గత 2-3 ఏళ్లతో పోల్చుకుంటే చాలా బెటర్ అనే చెప్పాలి సుమండి. అయినా గానీ రాహుల్ గారి ప్రభావం వల్ల చేతులు నోరు తీవ్రంగా బురద పెట్టే కారణంగా అదిరిపోయే ముహూర్తం పెట్టుకుని మరీ దెబ్బలాటలకి దిగే పౌరుషనామ సంవత్సరం అన్నమాట. వాణ్ణి ఆపు వరద అని బతిమాలేవాడు కూడా ఎవడు మీ పక్కన ఉండడు. కాబట్టి మిమ్మల్ని మీరే పెద్ద మనిషి చేసుకొని ఆపుకోవాలి సుమండి. రాజకీయాలకి రసాభాసలకి దూరంగా ఉండు, ఎవ్వరిని ఏమనకుండా ఏమనిపించుకోకుండా తలంచుకొని నెమ్మదిగా వెళ్ళిపోవడం మీకు మీరు చేసుకునే అతి గొప్ప మేలు. ఖర్చులు ఎక్కువైపోవడం, సమయానికి లెక్క అందకపోవడం లాంటి బంపర్ ఆఫర్లు కూడా ఈ ఏడాది తగలబోతున్నాయండి. మీకు అప్పిస్తామని వెర్రినాగులన్నలకి, మిమ్మల్ని అప్పడిగే మానవాతీత శక్తులకి ఇద్దరికి దూరంగా ఉండండి. ఆరోగ్య విషయాలలో శ్రద్ధ పాటించకపోతే పెంకు పగిలే ప్రమాదం పొంచి ఉంది కనుక అప్పుడప్పుడు శనికి, దక్షిణామూర్తికి దండం పెట్టి అన్ని కంట్రోల్లో ఉంచుకోవడం మంచిది.
మీన రాశి. వలలో పడేది 5, వలలో నుంచి బయటకు పోయేది కూడా 5. చప్పట్లు కొట్టేది ముగ్గురు, తపేలాలు విసిరేది ఒకరు. మీనం వారు పండార గ్రహానికి వెళ్ళినా సరే శనిగారు దండయాత్ర మానడు. అయినా గానీ గత రెండేళ్లతో పోల్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది సుమండి. తెలియని వాటిలో వేలు పెట్టకండి. అడిగినోళ్ళకి అప్పు అసలే ఇవ్వకండి. ఆరోగ్య విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని రక్తపోటు బిళ్ళలు, చక్కెర మందులు చేతిలో ఉంచుకోవాలి. ఖర్చులు తగ్గిద్దామని మీరెంత పిసికేసుకున్నా సరే నయా పైసా కూడా నిలబడదు. డబ్బులు దాచడం మొదలుపెట్టిన మర్నాడే పిల్లకాయలు మీతో మల్టీప్లెక్స్లో పాప్కార్న్ కొనిపిస్తారు. దారపు కొందామని దుకాణానికి వెళ్తే చాకచక్యంగా సిల్కీ గుడ్డలు అంటగడతారు. ఇలాంటి జేబుగండాలు తప్పాలంటే శనిగారికి నమస్కారాలు ఎట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.